కూడా డౌన్లోడ్ అవుతుంది. ఇది మనం ఎవరింటికి పోయినా కూడా వాళ్ళ ఇంట్లో ఎవరికి ఏ పథకాలు అర్హత ఉందో అవన్నీ కూడా చూస్తే మీరు ఇంత నష్టపోయినారని కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు మొత్తం మనకు ఎంత మనకు ఆ కుటుంబానికి ఎంత డబ్బులు ఇవ్వడానికి అంటే వస్తాయని నష్టపోతున్నారనేది కూడా మనం గూగుల్లో ఇది కొడితే ఖచ్చితంగా మీకు అన్ని కూడా ఓపెన్ అవుతుంది. కాబట్టి ఆ కుటుంబాలకు మీరు ఇంత నష్టపోతున్నారని మనం చెప్తే చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఎలక్షన్లో ఏ విధంగా మోసం చేసినారో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని ప్రజలకందరూ కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చిన మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త కూడా మీ ఊళ్ళో మన వాళ్ళకనేది చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం చేయాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా పాణ్యం నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకు నేను రుణపడి ఉంటానని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మన అందరం కూడా మీరు అంత తొందరపడి లేస్తే ఎట్లబ్బా అట్లా.